బుధవారం క్రిస్మస్ పండుగ సందర్భంగా క్రైస్తవ సోదరులు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. లోకరక్షకుడిగా, నీతిమంతుడుగా యేసుక్రీస్తు సాగించిన జీవనయానం మానవాళికి ఆదర్శప్రాయమని క్రైస్తవ మత పెద్దలు కీర్తించారు. అలాగే ఈ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా తిరుపతి ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు హాజరై మాట్లాడారు. ప్రత్యేకంగా తయారు చేసిన కేక్ను కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. శాంతాక్లాస్ తాతయ్య పిల్లలకు చాక్లెట్లు, స్వీట్లు పంచిపెట్టి బహుమతులు అందజేశారు. క్రిస్మస్ సందర్భంగా తిరుపతి ఎమ్మెల్యే ఆరని శ్రీనివాసులు, SC corporation director Kumaramma, Janasena నగర అధ్యక్షులు రాజారెడ్డి తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
వర్గానికి చెందింది కాదు, ప్రజలందరికీ సంతోషకరమైనటువంటి సువర్తమానం. ఇది ఒక మంచి వర్తమానం. ఏంటంటే యేసు పుట్టాను, యేసు పుట్టాడు. చాలామంది పుట్టారు, చాలామంది మహానుభావులు పెరిగారు. అయితే ఇంత ప్రాచుర్యము, ఇంత ప్రాధాన్యత ప్రపంచమంతట్లో కూడా యేసు పుట్టుకనే గొప్పగా ఘనముగా ఎంచబడడానికి మూల కారణము ఆయన మానవులందరి కొరకు రక్షకుడుగా జన్మించడమే. ఆ ఏకైక ఆ యొక్క కార్యమే గొప్పగా ప్రభావితమై ఈరోజు ప్రపంచమంతటా దాదాపు 200 దేశాలకు పైన ఈరోజు యేసు ప్రభుని ఆరాధించేటువంటి జనాంగము, యేసు ప్రభుని ఆరాధించేటువంటి ప్రజలు ఉన్నారంటే అది నిజంగా చెప్పాలంటే గొప్ప ధన్యత. ఎందుకంటే ఆయన లోక రక్షకుడుగా రావడం, ఒక కన్యక గర్భం మందు ఆయన జన్మించడం, పరిశుద్ధముగా జీవించడం. ఆయన 33.5 సంవత్సరాలు మాత్రమే జీవించాడు. అయితే ఆ 33.5 సంవత్సరములో ఆయన పరిశుద్ధుడిగాను, నీతిమంతుడిగాను, యథార్థవంతుడిగాను ఆయన జీవించడం మాత్రమే కాకుండా ఈ సన్మార్గములో నడవాలని ఆయన బోధించినటువంటి ఆ బోధనను బట్టి ఈరోజు ఎక్కువ యేసు ప్రభుని వెంబడించడానికి కారణం ఏంటంటే ఆయన చూపించినటువంటి సత్య మార్గం, ఆయన నడిచినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి మార్గమే. కాబట్టి యేసు ప్రభు చెప్పినటువంటి విధంగా ఆయన కరుణ, దయ, జాలి, కనికరము అందరి మీద ఉండాలన్నటువంటిది ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రజానికానికి, మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ఈ తిరుపతి పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి అందరికీ క్రీస్తు యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా కలగాలని చెప్పి కోరుకుంటున్నాను.